Back to my channel. ఈ వీడియోలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రూల్స్ పాటించాల్సిందే అండి. సో మరి ఆ రూల్స్ గురించిన పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే వీడియోని షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు భారతదేశంలో స్వతంత్ర దినోత్సవాలకు సర్వం సిద్ధమైందండి. సో ముఖ్యంగా పాఠశాలల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో వేడుక నిర్వహణకు సంబంధించిన ప్రాక్టీసులు కూడా పూర్తయ్యాయి. ఆగస్టు 15న మనం ఈసారి 78వ స్వతంత్ర దినోత్సవాన్ని అయితే జరుపుకుంటున్నాము. అయితే స్వతంత్ర దినోత్సవం అంటే ముందుగా గుర్తొచ్చేది జెండా ఎగరవేయడము. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి చోట భారతీయులు సగౌరవంగా జాతీయ జెండాను అయితే ఎగరవేస్తారు. అయితే జెండాను ఎగరవేయడం ఎంత ముఖ్యమో వేడుక పూర్తయిన తర్వాత జెండాను భద్రపరచడం కూడా అంతే ముఖ్యమని నిపుణులు చెప్తున్నారు. జనవరి 26, 2002 నుంచి అమల్లోకి వచ్చిన ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా అనుసరించిన ఏదైనా వ్యక్తి లేదా సంస్థ లేదా ప్రైవేట్ లేదా పబ్లిక్ విద్యా సంస్థ అన్ని రోజులు లేదా వివిధ సందర్భాల్లో త్రివర్ణ పతాకాన్ని అయితే ఎగరవేయవచ్చు. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా ప్రకారం జెండాను ఎలా ఎగరవేయాలి, ఎగరవేశాక ఏం చేయాలి అనే విషయాలను స్పష్టంగా అయితే పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో జెండాను ఎలాంటి గౌరవం ఇవ్వాలో ఒకసారి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. జాతీయ జెండా గురించిన ఆసక్తికరమైన విషయాలు. జాతీయ జెండాను ఎవరైనా కోరుకున్నంత పెద్దదిగా కానీ లేదంటే చిన్న సైజులో కానీ ఎగరవేయవచ్చు. కానీ జాతీయ జెండా ఎత్తు, వెడల్పు, పొడవుకి నిష్పత్తి అయితే ఖచ్చితంగా 3:2 ఉండాలి. 3:2 అయితే ఉండాలన్నమాట. అలాగే జెండా ఎల్లప్పుడూ దీర్ఘ చతురస్రాకారంగా ఉండాలి. అంటే రెక్టాంగిల్ అండి, ఇట్లా రెక్టాంగిల్లోనే ఉండాలి. అది కూడా మనకు పొడవు 3, ఇలా అడ్డము నిలువు 3, ఇక అడ్డం వచ్చేసి 2:2 ఉండాలి. అంటే ఇట్లా 3 టైమ్స్ ఉంటే ఇట్లా 2 టైమ్స్ ఉండాలన్నమాట. డిసెంబర్ 30, 2021 నాటి సవరణ తర్వాత జెండాకు వాడే మెటీరియల్ పత్తి, పాలిస్టర్, ఉన్ని, పట్టు లేదా ఖాదీ బంటింగ్ అయితే ఉండాలి. జెండాను బహిరంగ ప్రదేశంలో లేదా ప్రజాప్రతినిధి ఇంటిపై ఉంచితే దాన్ని పగలు రాత్రి ఎగరవేయవచ్చు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, గవర్నర్, ఇతర ప్రముఖుల వాహనం మినహా మరే వాహనం పైన జెండాను ఎగరవేయకూడదు. ఇక జెండాను ఏ వాహనం యొక్క భుజాలు వెనుక పైభాగాన్ని కవర్ చేయడానికి కూడా ఉపయోగించుకోకూడదు. అలాగే జాతీయ గౌరవాన్ని అవమానాలని నిరోధక చట్టం 1991లో సెక్షన్ 2 ప్రకారం ఏదైనా బహిరంగ ప్రదేశం లేదా ప్రజలు చూస్తూ ఉండగా కాల్చడం అనేది అపవిత్రం చేయడం అనేది, నాశనం చేయడము, తొక్కడము లేదా ఇతర పనులు 3 సంవత్సరాలు చేసినట్లయితే 3 సంవత్సరాల జైలు శిక్ష అయితే విధించే అవకాశం ఉంది. ఈ జాతీయ జెండాను జాగ్రత్త పరచడం.
జాతీయ జెండాకు ఎలాంటి నష్టం లేదా రంగు మారకుండా నిరోధించడానికి నిల్వ చేయడానికి ముందు జెండాను శుభ్రంగా, పొడిగా ఉందని నిర్ధారించుకోండి. అలాగే జెండాను చక్కగా మడవండి. తర్వాత సాంప్రదాయంగా భారత జాతీయ పతాకాన్ని దీర్ఘ చతురస్రాకారంలో మడత పెట్టి కుంకుమ పువ్వు బ్యాండ్ పైన అయితే ఉండేలా మడత పెట్టాలి. అలాగే తేమ, చీడపీడల నుంచి దూరంగా శుభ్రమైన పొడి ప్రదేశంలో జెండానైతే నిల్వ చేయాలి. సురక్షిత కవర్ లేదా పెట్టెను ఉపయోగించి దాని పరిస్థితిని నిర్వహించడానికి అయితే సహాయపడుతుంది. జెండా పాడైపోతే ఏం జరుగుతుంది? సో జెండా పోయినా లేదా చినిగిపోయినా లేదా మరమ్మతు చేయలేనంతగా మురికిగా ఉన్నట్టయితే దాన్ని గౌరవపరమైన పదమైన పద్ధతిలో పారవేయాలి. అంటే ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా అటువంటి జెండాను పూర్తిగా ప్రైవేట్ నాశనం చేయాలని సిఫార్సు చేస్తుంది. అంటే ప్రధానంగా కాల్చడం ద్వారా లేదా జెండా గౌరవాన్ని అనుగుణంగా మరేదైనా పద్ధతిని అనుసరించరాదు. సో జెండాను డ్రేపరీ లేదా పేస్టూన్లో సాధారణమైన ఏదైనా అలంకరణ కోసం ఉపయోగించకూడదు. జెండాను కాస్ట్యూమ్గా లేదా యూనిఫామ్గా కూడా ఉపయోగించకూడదు. కూషన్లు, రుమాలు, నాప్కిన్ లేదా ఏదైనా డ్రెస్ మెటీరియల్పై జెండా ముద్రించకూడదు. లేదా ఎంబ్రాయిడరీ కూడా ఇలాంటివన్నీ కూడా మన భారత జెండాకైతే ఎటువంటి హాని ఇలాంటివి అయితే చేయకూడదండి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకున్న తాజా సమాచారము. సో జెండాను ఎగురవేయడమే కాదు, భద్రపరచాలి. భద్రపరచడం తెలియదంటే జైలు తప్పదు అని అయితే చెప్తూ ఉన్నారు.